కొత్తూరు మండల తహసీల్దార్ కె. బాలకృష్ణగారిపై తప్పుడు ఆరోపణలు చేసి దాడికి పాల్పడిన వ్యక్తులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు కొత్తూరు మండల కేంద్రంలో దళిత, ఉద్యోగ, ఉపాధ్యాయ, ప్రజాసంఘాలు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. కొత్తూరు మండల తహసీల్దార్ సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించి తప్పుడు ఆరోపణలు చేసి భౌతిక దాడులకు పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని దళిత మహాసభ కొత్తూరు మండల శాఖ అధ్యక్షుడు టొంపల తిరుపతిరావు, పడాల నాగభూషణరావు, దుర్గాసి జమ్మయ్య, గుడబండి సింహాచలం, బొడ్డెపల్లి రామకృష్ణ, ఉద్యోగ సంఘం నాయకులు రాజగోపాల్, అల్లు తిరుపతిరావు, జానకీరామయ్య, గిరీష్ పట్నాయక్, చుక్కా రాంబాబు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సిర్లప్రసాద్ డిమాండ్ చేశారు.
ఏమిటంటే బలదలో అరుగోలు అప్పలనాయుడు గారు మా నాన్నగారు. నేను వృత్తిపరంగా వేరే ఊర్లకి వెళ్ళిపోయాను. మా నాన్నగారు ఉండేటప్పుడు నాకు ఒక ప్లేస్ అనేది ఇచ్చారు. ఇస్తే మా మరదలు అరుగోలు కమల నా ప్రమేయం లేకుండా నాకు మా నాన్నగారు ఇచ్చిన ఆస్తి మళ్ళీ అమ్ముతున్నది. ఏ పై అధికారుల దగ్గరికి నేను ఫస్ట్లో 1 మంత్ బ్యాకే నేను సిఐ ఆఫీస్కి వచ్చాను. సిఐ ఆఫీస్కి వచ్చి సార్ నన్ను ఎట్లా జరుగుతున్నది అనుకొని చెప్పాను. చెప్తే ఆడపిల్లను కదా నేను వచ్చానని నా పక్కన మద్దతు పలికాను. పలికితే ఆ సార్ పైన తప్పుడు ప్రచారం చేసింది. ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాను. సార్ నేను ఆడపిల్లను, నేను వృత్తిపరంగా వేరే ఊర్లు వెళ్ళిపోయాను. మా నాన్నగారు ఇచ్చిన ప్లేస్ నాకు ఉన్నది సార్, నాకు తెలియకుండా ఎట్లా అమ్ముకుపోతున్నది సార్ అనుకొని ఎంఆర్ఓ ఆఫీస్ సార్కి మళ్ళీ నేను ఒక లెటర్ రాసి ఇచ్చాను. ఆ సార్ ఆడపిల్లను నా పైన మా అభిమానంతో ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు కదా అనుకో నాపై మద్దతు పలికితే నన్ను ఆ సార్ కలిగే తప్పుడు ప్రచారం చేస్తున్నది. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు నాకు